देश की रक्षा कौन करेंगे, कौन करेंगे? हम करेंगे, हम करेंगे। భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, పార్టీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, డెబ్బై కోట్ల సభ్యత్వంతో ఉన్న ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. పార్టీలో కుల, మత, వర్గ విభేదాలు లేకుండా అన్ని వర్గాల వారికి సమానమైనటువంటి స్థానం కల్పి కల్పించే పార్టీ భారతీయ జనతా పార్టీ.
రామనవమి శుభాకాంక్షలు అందరికీ. మరియు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన దేశంలోనే అతిపెద్ద పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఇంకా ఇంకా ఎదగాలని చెప్పేసి, ఇంకా అందరిలో ఆహ్వానం రావాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు మరొకసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ జనసంఘ్ నుండి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, జిందాల్జీ, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అంత్యోదయ చిట్ట చివరి మనిషి వరకు కూడా ఎక్కడైతే అందరికీ ఫలాలు అందాలి, సంక్షేమ ఫలాలు అందాలని చెప్పేసి ఆ రోజు పార్టీని స్థాపించబడింది. ఈ కాంగ్రెస్ ఒక ఏమంటారు దాన్ని, ఆహా వాళ్ళు ఒక ఒక వర్గానికే చేస్తున్నటువంటి సందర్భంలో వీళ్ళందరూ కూడా దేశం అంతా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో భారతీయ జనతా భారత జన జనసంఘ ఏర్పాటు జరిగింది. ఆ తర్వాత భారతీయ జనతా జనతా పార్టీగా, ఆ తర్వాత వాళ్ళకి పొసగకపోతే మళ్ళీ జనతా పార్టీలోకి వెళ్ళి భారతీయ జనతా పార్టీగా అద్వానీ గారి నాయ అద్వానీ గారు, వాజ్పేయి గారి నాయకత్వంలో పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున పార్టీ ఆవిర్భవించింది. ఈ సందర్భంగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు అందరూ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు శ్రీరామనవమి, ఆ మహనీయుని యొక్క కృపా కటాక్షాలు భారతీయ జనతా జనతా పార్టీ కార్యకర్తలపైన అందరిపైన ఉండాలి, ఈ దేశ ప్రజలపైన ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ వాళ్ళందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు ఈ భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నందుకు మేమంతా గర్వపడుతున్నాం. ఏ పార్టీలా లేని విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తను కూడా గుర్తించే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పేసి అందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. సంక్షేమ పథకాలకు వస్తే ఇప్పుడు మోడీ గారు ఎన్ని రకాల సంక్షేమ పథకాలు చేపట్టి ఈ మూడవసారి ఎవరు కూడా వాజ్పేయి వాజ్పేయి అంతటి మనిషిని కూడా వీళ్ళు కనికరించకుండా ఓడగొట్టినటువంటి సందర్భంలో మోడీ గారి చాణక్య నీతితో మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ఈ సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై జై మాతా.
ముందుగా ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు తాండూరు పట్టణంలో ముందుగా అంబేద్కర్ చౌక్, అక్కడి నుంచి శివాజీ చౌక్, తర్వాత మన ఎంపీటీ హాల్ దగ్గర, తర్వాత చీరల బజారు, ఇప్పుడు మారడి బజార్లో బీజేపీ జెండాను ఎగరవేయడం జరిగింది.
కలిసి ప్రారంభించారు. శ్రీ రామనవమి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జుంటుపల్లి శ్రీ రామస్వామి ఆలయంలో నిర్వహించిన వినాయక సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
ఇటు కార్యక్రమానికి you Rameshanna గారు, మన కృష్ణముదిరాజు గారు, కౌన్సిలర్ లావణ్యమ్మ గారు, బండారం భద్రేశ్వర్ గారు, మళ్ళీ నాతోటి పట్టణ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
శ్రీ సీతారాముల వారి కళ్యాణంలో వచ్చే భక్తులకు ప్రత్యేక వైద్య శిబిరంలో వైద్యులు పరీక్షలు నిర్వహించి వారికి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సీతారాముల కళ్యాణోత్సవం పాల్గొన్న తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, ఆర్బీఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్ గారు,
భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇవాళ తాండూరు పట్టణ శాఖ అధ్యక్షులు నాగారం మల్లేశం గారి ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపాలిటీలోని ప్రతి వార్డులో కూడా భారతీయ జనతా పార్టీ జెండాలు ఎగరేసి పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు.
మాజీ మార్కెట్ కమిటీ వినాయక ఆసుపత్రి చైర్మన్ విఠల్ నాయక్ ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించి అనంతరమే ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవి కాలంలో దృష్టిలో ఉంచుకొని వినాయక సూపర్ స్పెషలిస్ట్ ఆసుపత్రి వారు పేదల కోసం వైద్యం జాతర మహోత్సవాలు వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషమని తెలిపారు.
ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణముదిరాజు గారు,
జాతరకు వచ్చిన భక్తులకు ఏ చిన్న సంఘటన జరిగినా వినాయక సూపర్ స్పెషలిస్ట్ ఆసుపత్రి డాక్టర్ల ప్రత్యేక చొరవ తీసుకొని భక్తులకు వైద్యం నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం చాలా సంతోషకరమని పేర్కొన్నారు.
కౌన్సిలర్ లావణ్య భద్రేశ్వర్ గారు మరియు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ
ఈ కార్యక్రమంలో డాక్టర్ మాలశ్రీ, డాక్టర్ ఆకాంక్ష, శ్రీలత సంతోష్ రాథోడ్, శ్రీలత సంతోష్ రాథోడ్, శ్రీకాంత్, నర్సులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ స్థాపించి నాలుగు దశాబ్దాలు పూర్తి చేసుకుని ఐదో దశాబ్దంలో అడుగుపెడుతున్న సందర్భంలో ఇద్దరు ఎంపీలుగా ఉన్నటువంటి పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా మెజారిటీ రాష్ట్రాలలో ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరి సంక్షేమమే ధ్యేయంగా, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా మనమంతా భారతీయులమే, హిందువులమే అనేటటువంటి భావన చేత పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తేదీన ఏకాత్మ మానవవాద సిద్ధాంతాన్ని తీసుకొని అటల్ బిహారీ వాజ్పేయి గారి అధ్యక్షతన భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి ఇవాల్టి దాకా ఈ దేశంలో అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. ఈ దేశంలోనే కాకుండా ప్రపంచ నాయకులందరూ కూడా మెచ్చే విధంగా ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. ఈ సిద్ధాంతం కోసం, ఈ జాతీయవాదం కోసం లక్షల మంది ప్రాణాలు ఒడ్డి ఈరోజు సాధించుకున్నటువంటి ఈ యొక్క సిద్ధాంతం ఏదైతుందో, ఏదైతే సనాతన ధర్మాన్ని రక్షించేటటువంటి విధానం ఏదైతుందో, ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచగలుగుతుందనే విషయాన్ని ఈరోజు మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ పరిపాలన కొనసాగిస్తూ వాళ్ళని కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకే వాడుకున్నటువంటి సందర్భాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ ప్రజల మధ్యలో చర్చిస్తా ఉంది. ట్రిపుల్ తలాక్ విషయం కావచ్చు, మొన్న వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్లు విషయంలో కావచ్చు, ఏ మాత్రం కూడా ముస్లింలకు ఈరోజు పేద ముస్లింలను పక్కన పెట్టి కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని వాళ్ళని ఎన్నికలలో మాత్రమే గుర్తించినటువంటి సందర్భాన్ని ఈరోజు ప్రజల మధ్య చర్చనీయాంశంగా మార్చింది భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో అట్టడుగు వర్గాల ఈరోజు దళితులందరూ కూడా ఈరోజు ఒక ప్రాంతానికి ఒక వర్గానికి దూరంగా ఉన్నటువంటి అనేక రకాల సందర్భాలలో ఈరోజు సాక్షాత్తు వాచి నరేంద్ర మోడీ గారే ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంకి వచ్చి ఈరోజు దళితులని ఈరోజు గుండెలా కత్తుకొని వాళ్ళని ఈరోజు ఖచ్చితంగా సమసమాజ నిర్మాణమే ధ్యేయంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ రకమైనటువంటి ఈరోజు అడుగులు ముందుకేస్తున్న సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో కాశ్మీర్ సమస్య కావచ్చు, ఈ దేశంలో ఈరోజు కాశ్మీరీ పండితుల మీద ఊచకోత కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నిజాం వ్యతిరేకంగా పోరాడినటువంటి పోరాట యోధులకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఈరోజు చరిత్రలో రాయబడినటువంటి అనేక సంఘటనల విషయంలో కావచ్చు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి మత కలహాల విషయంలో కావచ్చు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి మతమౌఢ్యం చేత, తీవ్రవాదం చేత, నక్సలైట్ల చేత ఈ ప్రాంతాన్ని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలన్నటువంటి ఏదైతే కుహనా శక్తులు అనేక రకాల అనేక సంవత్సరాల నుంచి ఈరోజు ఒక ప్రణాళికాబద్ధంగా చేస్తా ఉన్నారో వాటన్నిటినీ ఎక్కడికక్కడ నిర్వలి నిలువరించి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని ఈరోజు దేశ ప్రజలే కాకుండా ప్రపంచం మెచ్చేటటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఆ భారతీయ జనతా పార్టీలో ఈరోజు అనేక మంది ప్రజలు వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలు తప్పని భావించి కేవలం భారతీయ జనతా పార్టీ ఈ దేశ హితాన్ని కాంక్షిస్తుంది, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని పోతుంది, అన్ని ప్రజల యొక్క సంక్షేమం కోసమే పనిచేస్తుంది అనేటటువంటి విషయాలు అవగతమై ఈరోజు విభిన్న సిద్ధాంతాలకు వదిలి వదిలేసి భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నటువంటి సందర్భాలు మనం మొన్న మొన్న చూస్తా ఉన్నాం. రాబో రోజుల్లో కూడా ఈ దేశంలో ఖచ్చితంగా ఒకటే ప్రభుత్వం ఉండాలి, అది భారతీయ జనతా పార్టీ అయి ఉండాలి. భారతీయ జనతా పార్టీ చేతనే ఈ దేశం అన్ని రకాలుగా సంరక్షించబడుతున్నటువంటి విశ్వాసాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో అనేక రకాల మార్పులు జరిగినాయి. ఈ దేశంలో అంతకుముందు ఈ ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కంటే ముందు జనసంఘ నేత ఈరోజు శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఈరోజు కాశ్మీర్ కూడా భారతదేశంలో అంతర్భాగం అని చెప్పేసి ఈ దేశంలో ఒకే విధానం ఉండాలి, ఒకే ప్రభుత్వం ఉండాలి, ఒకే జెండా ఉండాలనే దాంట్లో అనేక రకాలైనటువంటి